అంశు ప్రథమా విభావ స్వాహ. సన్యాసరథమార్జంత వర్షమానాసాధికామత్వः విఘ్నేశ్వ ఆయుధాసంశాన విప్రేంద్రరోగ్రు దుషిత సహస్రసేనానేన సహ రేవతయేని హత్వాయా శత్రున్యుభస వేద ఓజో విమానో విమృతోదస్వాహ సహస్రమన్యాభిమాతి. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్ స్వాహా. విష్ణోర్కం వీర్యాణి ప్రవోషం యపాత్వాని మే ప్రజాగుంసినస్పరాయ దుఃఖాయకం సదస్సం విచక్రమాణస్వేదోదమాయ స్వాహా. విష్ణోరవాటమసి విష్ణో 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 హర్షప్రేంద్ర విష్ణోః సూర్యసి విష్ణో వైష్ణవసి విష్ణవే స్వాహా స్వాహా. తదస్య వారస్య పరో యత్ర దేవ యవో మదస్సి గురుక్రమస్త ఏవం దేవతः విష్ణోపదే పరమేవ స్వాహా. తదద్విష్ణుస్తవ దేవీ న్యాయానుగుణవీ మగజరోగిషాः యస్యో ఋషి దృశ్యవిక్రమణేశ దీక్షేంద్రగుణాన్ విశ్వాः స్వాహా. పరో మాత్రయా తనునా ప్రధానः దేవహింగం వష్ణుమంతి ఉభే దేవిత్వాసి పృథివ్యా విష్ణో దైవత్వం పరమస్య విత్తే స్వాహా. విచక్రమే పృథివీమేష ఏతాం క్షేత్రాయ విష్ణుమనసే.
అట్లా అట్లా అట్లా.
ఓం పూర్ణాహుతిముత్తమాం జుహోతి సర్వం వై పూర్ణాహుతి సర్వమేవాప్నోతి అదో వై వై పూర్ణాహుతి అస్యామేవ ప్రతిష్టతి స్వాహా. ఇస్తారు వేయద్దు. బోలో యజ్ఞ భగవానికి జై. రసోద్ధారాం జుహోతి.
కాలుతుంది.
ధారాం జుహోతి, असो मे सहितं जुहोति। इदं विष्णुर्विचक्रमे त्रेधा निदधे पदः अमूढमस्य पांसुरे स्वाहा। పరమశివ పాలకులకుని వరకటాక్షమే జై పరిరక్ష జయ శివ శంకర జయ పరమేశ జయ మంగళహారతి గైకొనుమా. హిరణ్యపాత్రమనోః పూర్ణం దదాతి తదవ్యవసానీవేకరः బ్రాహ్మణోపహారతి ఏకథైవ యజమాన ఆయుస్తేజో దధాతి. మంగళం భగవాన్ విష్ణు మంగళం గరుడధ్వజః మంగళం పుండరీకాక్ష మంగళం మధుసూదనః.
చమురు పూసినాము.
తామసమని
గుణము తీసి కరిగి చమురు పూసినాము.
కామ క్రోధ గుణము తీసి వత్తిగా వెలిగించినాము.
కామ క్రోధ గుణము తీసి కైవత్తిగా వెలిగించినాము.
నిరాకార
నిరంజన నీకు హారతి,
కొండగట్టు ఆంజనేయ మంగళహారతి.
నిరాకార నిరంజన నీకు హారతి, కొండగట్టు ఆంజనేయ మంగళహారతి.
మాయానే
తెరను తీసి మల్లెమాల వేసినాము. మాయానే తెరను తీసి మల్లెమాల వేసినాము. అహంకార గుణము తీసి అక్షింతలు వేసినాము. అహంకార గుణము తీసి అక్షింతలు వేసినాము. నిరాకార నిరంజన నీకు హారతి, కొండగట్టు ఆంజనేయ మంగళహారతి. నిరాకార నిరంజన నీకు హారతి, కొండగట్టు ఆంజనేయ మంగళహారతి.
దుర్గుణాల గుణము
శ్రీరామ్. వేల్పూర్ మండలం పడగల గ్రామంలో శ్రీ హనుమాన్ జయంతి ఉత్సవాలు బ్రహ్మాండంగా ఉదయం నుంచి ప్రారంభమయ్యాయి. స్వామివారికి పంచామృత సేవ ప్లస్ జలాభిషేకం, మరి హోమంతో ప్రారంభమైన కార్యక్రమాలు బలిదానంతో ఊరు చివరన పెట్టడం జరిగింది. దీనికి అన్నప్రసాదం, అన్న సత్రము ఏర్పాటు చేయడం జరిగింది. సుమారు 6 క్వింటాళ్ళ అన్నంతో వంటలు పూర్తయ్యాయి. భక్తులు భజన భజంత్రాలతో పూర్తి చేసుకొని అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకున్నారు. కొద్దిసేపట్లో అన్నదాన సత్రము ప్రారంభం కానుంది. భక్తులు అందరూ స్వామివారికి వచ్చి అందరూ వచ్చి ఆశీర్వాదం తీసుకొని అన్నదాన సత్రంను జయప్రదం చేయాలని వీడీసీ తరఫున కోరుచున్నాం.
तुम्हारा है प्रसिद्ध जगति उजियारा, साधु संत के तुम रखवारे, असुर निकंदन राम दुलारे। अष्ट सिद्धि नौ निधि के दाता, असवर दीन्ह जानकी माता। राम रसायन तुम्हरे पासा, सादर तुम रघुपति के दासा। नासै रोग हरै सब पीरा, जपत निरंतर हनुमत बीरा। संकट से हनुमान छुड़ावे, मन क्रम वचन ध्यान जो लावे। सब पर राम तपस्वी राजा, तिनके काज सकल तुम साजा। और मनोरथ जो कोई लावे, तासु अमित जीवन लांघ गए अचरज नाहि। दुर्गम काज जगति के जेते, सुगम अनुग्रह तुम्हरे तेते।